Let's make pulasa chepala pulusu. So pulasa chepala pulusu చేయబోతున్నాం మనం ఈ వీడియోలో. అయితే పులస చేపల పులుసు ఎలా చేయాలని చూడబోతున్నాం. సో పులస అన్నది గోదావరి చేప. గోదావరి అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది ఇది ఏంటి అన్నది, ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అండ్ దీని స్పెషాలిటీ ఏంటన్నది కూడా ఖచ్చితంగా తెలిసి ఉంది. సో తెలిసిన వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి, మీకు ఈ చేప అంటే ఇష్టమా లేదా అని చెప్పేసి. సో తెలియని వాళ్ళైతే ఈ వీడియోలో చూడండి. సో పులుసు చేపల పులుసు ఎలా చేసుకోవాలనేది చూడబోతున్నాం. సో ఫస్ట్ ఫిష్ని చాలా నీట్గా క్లీన్ చేసేసుకుని దాంట్లో చెన కూడా వస్తుంది అనమాట. సో అది కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని పెట్టుకోవాలి. ఇది చాలా రేర్గా దొరికే ఫిష్ అండ్ చాలా కాస్ట్ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో వచ్చేసి ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుని అందులో ఒక పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, మసాలా పేస్ట్ అనమాట, జీలకర్ర ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. సో లైన్గా చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. అండ్ ఆల్సో చేపల పులుసులో బెండకాయలు వేస్తే చాలా బాగుంటుంది కదా. అండ్ ఈ ఎస్పెషల్లీ పులుసు చేపల పులుసులో వేసుకుంటే అద్దయిపోతుంది అనమాట. ఆ బెండకాయ కూడా మొత్తం ఫ్లేవర్ అనేది దిగుతుంది. సో ఇందులో కూడా మనం అవి యాడ్ చేయబోతున్నాం. సో చేపలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు మన టేస్ట్కి సరిపడా ముక్కలకి పట్టేటట్టు యాడ్ చేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట. అండ్ చింతపండు గుజ్జు కూడా ఆల్రెడీ నానబెట్టేసుకుని పెట్టుకుంటే మనకి పులుసు అనేది బాగా వస్తుంది కదా. సో ఆ పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవి బాగా కారం ఇవన్నీ మంచిగా పట్టేటట్టు ఒక్కసారి లైట్గా కలిపేసుకుని చింతపండు పులుసు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి లైట్గా కలిపేసుకోవాలి. చేపలు మనం గడ్డితో కలపం కాబట్టి సో గిన్నెతో అలా కలిపేసి అండ్ ఇందులో బెండకాయలు కూడా ఈ స్టేజ్లో బెండకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో బెండకాయలు కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని మనం చేపల కూర ఉడకబెట్టించుకున్నట్టే సేమ్ యాజ్ it is అదే టైంలో ఇది అలా ఉడకబెట్టుకోవాలన్నమాట. సో కొత్తిమీర is must and should. చేపల కూరలో కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. నాకైతే ఫ్లేవర్ చాలా చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమా కామెంట్ చేయండి. సో అలా ఒక 10 to 15 minutes cook అయిపోయిన తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ వేరే ఫ్లేవర్ అనమాట, మొత్తం ఫ్లేవర్ ఇంకా చెప్పలేము, అది మనం వర్ణించలేము, అంత ఫ్లేవరిష్గా చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా పులుసు తిన్నారా? Please do comment. And మీరు తిన్నప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తెలుసు కదా, please do like, share, subscribe and also please don't forget to subscribe to my channel. So చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో అందుకనే మరీ మరీ చెప్తున్నా, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. It will be very useful for me. And ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేసేయండి. See in the next video. Until then take care, bye.